మన భవిష్యత్తు ఓటింగ్ లో మనకు అందరూ పాల్గొనేటట్టుగా చూస్తారు కారణం తప్పనిసరిగా కాదు. పక్కన ఇది అటు ఇటు ఆకారం అందరూ కూడా మా వంతు బాధ్యతగా ప్రతి ఇంటికి వచ్చి చెప్తున్నాం, జరుగుతున్నాయని మీరు అందరూ కూడా చూస్తున్నారు. తప్పనిసరిగా మీ అందరి సహకారం అందించాలి, ఓటేయాలి, ఓటేయించాలి. బాధ్యతను మేము పెంచుతున్నాం, మీ ఇంటికి వచ్చి ఓ బాధ్యతను తప్పనిసరిగా అందరూ సహకారం
ఎక్కడ ఉన్నా ఇక్కడికి వచ్చి ఓట్లు వేస్తారండి ఆయన.
వేయించాలి తప్ప ఈ డబ్బు మీరు వేయటం కాదు, వేయించాల్సిన బాధ్యత కూడా ఉంది అందరికి. నలుగురికి చెప్పాలి, పిల్లలకి చెప్పినట్టు వీళ్ళకి. ఎందుకంటే రాజకీయం మీద ఇంట్రెస్ట్ ఉంటుంది చాలా మంది. ఇది ఇప్పుడు రాష్ట్ర భవిష్యత్తు, ఓటు చాలా విలువైనది. తప్పనిసరిగా రాష్ట్ర భవిష్యత్తును మార్చేది తప్పనిసరిగా సహకరించండి. అదే ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము చేసే పోరాటం.
అలాగే సార్, ఈసారి తప్పకుండా అండి. మనకి మొత్తం సంక్రాంతి.
అందరూ ఓటింగ్కి వెళ్ళేటట్టుగా అపార్ట్మెంట్ లో కొంచెం యూత్, అందుకని నేను అనేది ఎవరో ఒకరు రెస్పాన్స్ తీసుకుంటే అందరూ వెళ్ళారా లేదమ్మా వేసారని అందరూ ఓటింగ్ లో పాల్గొ ఉత్సాహంతో ఉన్నారు. కొంచెం అందరికీ కూడా మీకు ఎలాగో ఫ్లాట్ లో అందరూ కలిసిమెలిసి ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీ
మందేలేండి, అపార్ట్మెంట్ మందే, నేను చెప్తానులేండి.
కొంచెం అంతే రెస్పాన్సిబిలిటీ అనాలి, అందరు సహకారం అందించాలి, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడాలి. ఓకే, అందరూ మరి చెప్పు అందరూ.
తప్పనిసరిగా భలే నువ్వు ఎప్పుడు పిలిచినా నేను అక్కడే ఉంటాను.
నువ్వు నీకు చెప్పనవసరం, మోటివేట్ చేసి అందరూ ఓటింగ్కి వచ్చేది
అట్లా అదే నువ్వు ఎప్పుడు ఎక్కడ.
తప్పనిసరిగా ఓటింగ్ వెయ్యాలి, ఓటు వేయించాలి.
ఉమ్. అలాగే.
తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. ఓకే, తప్పనిసరిగా ఇవ్వాలి.
అలాగే. అలాగే.
శ్రమ అనుకోకుండా ఒక అరగంట లైన్లో నుంచి మీకు ముందు పంపుతారు మిమ్మల్ని. ఓటేసి తర్వాత వంట వండుకోవాలి. మనం తెలిసి మనమే చూసుకుంటాం, వాళ్ళ వాళ్ళ సంగతి అనవసరం. అటు నుంచి వెళ్తావా? బయట నుంచా? పదండి.
వర్ధిల్లాలి బడేటి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, జోహార్ ఇండియా, జోహార్.
ఇద్దామని అదే ఒకసారి.
ఏమ్మా ఎందుకు నాతో వెళ్తాడు, ఏమంటే మళ్ళీ ఇల్లు ఎలాగొస్తారు? సరే పంపిస్తున్నాను. మరి సంకల్ప యాత్రలో భాగంగా ఇవాళ 6వ రోజు శాంతినగర్లో తిరగటం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరచాలన్న ఉద్దేశంతో ప్రతి ఇంటికి కూడా వెళ్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా ఓటింగ్లో పాల్గొనమని మేము అందరం కూడా చెప్తున్నాం. ఎందుకనంటే 2024 ఎలక్షన్ అనేది ఇది ఎప్పుడూ కూడా రాజకీయం కోసం ఎలక్షన్ జరిగితే ఈ తప్ప, ఎందుకంటే ప్రజల భవిష్యత్తు కోసం ఎలక్షన్ జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా వివరించడం వాళ్ళు కూడా చెప్తున్నారు. ఏదంటే ఎప్పుడు వస్తుందో ఎలక్షన్, రేపు పెట్టినా కూడా మేము పోలింగ్ చేసేయాలి అన్న ఆతృతతో వాళ్ళు ఉన్నారంటే ఈ ప్రభుత్వ పరిపాలన మీద వాళ్ళకి ఏ విధమైన భావం ఉందనేది అందరికి కూడా తెలుస్తుంది. రేపు రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం ఏదైతే ఒక ఆశయం కోసం కలిశారో ఆ ఆశయాన్ని నెరవేర్చడానికి ప్రతి ఒక్కరు కూడా సంసిద్ధం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు కూడా చెప్తున్నారు మళ్ళీ మనుగడ సాధించాలి అని అంటే తెలుగుదేశం జనసేన కూటమి రావాలనేది వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. మేము వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ బాధ్యతని పెంచాలనే ఉద్దేశంతోనే మేము కూడా చెప్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరచడంతో పాటు ఏదైతే పిల్లల భవిష్యత్తు కావచ్చు, రాష్ట్ర భవిష్యత్తు కావచ్చు, మన భవిష్యత్తు కావచ్చు, అంతా కూడా మనం సరి చేసుకోవాల్సిన బాధ్యత, మన తలరాతను మనం మార్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందనేది వాళ్ళకి అందరికీ కూడా వివరించడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఎంతో చైతన్యవంతంతో ప్రతి ఒక్కరు కూడా ఈ దఫా ఎన్నిక అనేది ఏకపక్షంగా జరగాలనేది ప్రజల నినాదం, వాళ్ళే కోరుకుంటున్నారు. అసలు ఓటు వేయాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి లేదు, తెలుగుదేశం పార్టీకి వెయ్యాలని 100 కారణాలు చెప్పొచ్చు. ఆ జగన్మోహన్ రెడ్డికి వేయాలంటే ఒక కారణం కూడా వాళ్ళు చెప్పలేని పరిస్థితి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా ఈ దఫా 2024 ఎలక్షన్ అనేది ఏకపక్షంగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశయ సిద్ధం కోసం కలిశారో ఆ ఆశయం నెరవేర్చడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎంతో పట్టుదలతో పనిచేస్తారని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.